హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చి ఇన్షాట్లు వీడియోని ఎడిటింగ్ చేస్తారు కదండి, వాయిస్ ఇవ్వడం, మళ్ళీ ఫాస్ట్గా స్లోగా ఇలాగా ఆ వీడియోని యూట్యూబ్లో పెడతారు కదా, అప్పుడు Inshot అని వాటర్ మార్కు ఉండిపోతుంది కదా, అది లేకుండా ఉండాలంటే మనం ఇన్షాట్లోకి వెళ్ళి వీడియో పెట్టాక చూడండి బాగా ఇలా వీడియోని మనం స్లో ఫాస్ట్లో చేసేటప్పుడు ఇక్కడ Inshot అని వస్తుంది చూసారా. ఇది పైన చిన్న పెసలాడిది చిన్న ఇంటూ మార్క్ ఉంటుంది, దానిపైన మనం కానీ ఇలా చేతితో నొక్కితే వెంటనే మనకి ఒక యాడ్ అని వస్తుంది. అని పైన నొక్కామనుకోండి, జస్ట్ ఒక యాడ్ వచ్చాక ఆ వాటర్ మార్క్ అనేది పోతుందండి. చూసారు, ఇప్పుడు Inshot అనే వాటర్ మార్క్ లేదు. అంతే అండి. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో తీసి పెట్టే. వీడియో నచ్చితే లైక్ చేసిండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.